ఓం శాంతి. పద్నాలుగు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సమీపాత్మల యొక్క గుర్తులు. సదా స్వయాన్ని బాప్దాదా తోడుగా అనగా సదా సమీపంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? సమీప ఆత్మల యొక్క గుర్తులు ఏమిటి? ఎవరు ఎంతగా సమీపంగా ఉంటారో అంతగా స్థితిలో, కర్తవ్యంలో, గుణాలలో బాబా సమానంగా అనగా సదా సంపన్నంగా దాతగా ఉంటారు. ఏ విధంగా బాబా ప్రతి క్షణములో మరియు సంకల్పంలో విశ్వ కళ్యాణకారులుగా ఉంటారు, అలాగే బాబా సమానంగా వీరు విశ్వ కళ్యాణకారులుగా ఉంటారు. విశ్వ కళ్యాణకారుల యొక్క ప్రతి సంకల్పము ప్రతి ఆత్మ యొక్క పట్ల అంటే ప్రతి ఆత్మ పట్ల శుభ భావనలతో కూడుకున్నదై ఉంటుంది. ఒక్క సంకల్పం కూడా శుభ భావన లేకుండా ఉండదు. ఏ విధంగా బీజము ఫలాలతో నిండుగా ఉంటుందో అనగా మొత్తం వృక్షం అంతటి యొక్క సారము బీజంలో నిండి ఉంటుందో, అలాగే సంకల్పరూపీ బీజంలో శుభ భావన, కళ్యాణం యొక్క భావన, సర్వులను బాబా సమానంగా తయారు చేసే భావన, నిర్బలులను శక్తివంతులుగా సుఖశాంతిమయంగా తయారు చేయాలి అనే భావన మొదలైన ఈ సర్వరసాలు లేక సారము ప్రతి సంకల్పంలో నిండి ఉంటుంది. ఏ సంకల్పరూపీ బీజము ఈ సారం లేకుండా ఖాళీగా అనగా వ్యర్థంగా ఉండవు. కళ్యాణం యొక్క భావనతో సమర్థంగా ఉంటాయి. స్థూలమైన సంగీతం ఆత్మలను అల్పకాలికంగా ఉల్లాసంలోకి తీసుకొస్తుంది. తాము కోరుకోకపోయినా అందరి కాళ్ళు నాట్యమాడడం మొదలు పెడతాయి కదా. మనస్సు నాట్యమాడడం మొదలెడుతుంది. అలాగే ఉదాసీనమై ఉన్న ఆత్మ బాబాతో మిలనమును జరుపుకున్న అనుభవమును చేసుకుంటుంది మరియు సంతోషంతో నాట్యమాడడం మొదలెడుతుంది. విశ్వ కళ్యాణకారి యొక్క కర్మ కర్మయోగిగా ఉన్న కారణంగా ప్రతి కర్మ చరిత్ర సమానంగా గాయన యోగ్యంగా ఉంటుంది. ప్రతి కర్మ యొక్క మహిమ కీర్తించదగినదిగా ఉంటుంది. ఏ విధంగా భక్తులు కీర్తనలలో చూడడం అలౌకికం, నడవడం అలౌకికం అంటూ వర్ణన చేస్తారో, ప్రతి కర్మేంద్రియం యొక్క మహిమను అపారంగా ఏ విధంగా చేస్తూ ఉంటారో అలాగే ప్రతి కర్మ మహాన్ అనగా మహిమ యోగ్యంగా ఉంటుంది.
ఇటువంటి ఆత్మనే బాబా సమానమైన సమీపాత్మ అని అంటారు. ఇటువంటి విశ్వ కళ్యాణకారి ఆత్మ యొక్క ప్రతి క్షణము యొక్క సంపర్కము ఆత్మలకు సర్వ కామనల యొక్క ప్రాప్తిని అనుభవం చేస్తుంది. కొందరు ఆత్మలకు శక్తి, కొందరు ఆత్మలకు శాంతి, కొందరికి కష్టమైన ధరని సహజంగా చేసే అనుభవం, ఆధీనులను అధికారులుగా తయారు చేసే విధంగా, ఉదాసీనత నుండి హర్షితంగా అయ్యేలా ఈ ఈ విధంగా విశ్వ కళ్యాణకారి మహానాత్మ యొక్క సంబంధ సంపర్కం సదా ఉల్లాసాన్ని మరియు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. పరివర్తనను అనుభవం చేయిస్తుంది. ఛత్రఛాయను కూడా అనుభవం చేయిస్తుంది. ఇటువంటి విశ్వ కళ్యాణకారులు అనగా సమీపాత్మలుగా అయ్యే వారినే, ఇటువంటి వారినే లగన్లో మగ్నమై ఉండే ఆత్మలు అని అనడం జరుగుతుంది. మీరు అలా అవుతున్నారు కదా. అధికారులుగా తయారు చేశారు. ఈ అధికారం అందరికీ లభించింది. కానీ విశ్వాధిపతులుగా తయారయ్యే అధికారం విశ్వ కళ్యాణకారులుగా అవ్వడం యొక్క ఆధారంపైనే లభిస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ అధికారిగా అయ్యానా అని తమను తాము ప్రశ్నించుకోవాలి. రాజ్య భాగ్యానికి అధికారిగా అయ్యారా? సింహాసన అధికారిగా అయ్యేందుకు అధికారులుగా అయ్యారా? లేక రాయల్ ఫ్యామిలీ లేక వచ్చేందుకు అధికారులుగా అయ్యారా? విదేశీ ఆత్మలు స్వయాన్ని ఏ విధంగా భావిస్తున్నారు? అందరూ రాజ్యం చేస్తారా? లేక రాజ్యంలోకి వస్తారా? లేక ఏది లభించినా సరేలే అని భావిస్తున్నారా? విదేశీ ఆత్మల నుండి సత్యుగపు ఎనిమిది రాజ్య అధికారాలలో సింహాసన అధికారులుగా అవుతాము అని ఎవరు భావిస్తున్నారు? రాజ్యాధికారాలలో లక్ష్మీ నారాయణ the first, second ఇలాగా ఎనిమిది ఎందులో వస్తారు? ఆ రాజ్య అధికారములలోకి వచ్చేందుకు ఏం చేయాల్సి ఉంటుంది? లేక కేవలం ఎనిమిదే కదా అని ఆలోచిస్తున్నారా? ఇది చాలా సహజం. అన్ని వేళలలోనూ అన్ని పరిస్థితులలోనూ అష్టశక్తులు మీ తోడుగా సదా ప్రత్యక్షంగా ఉండే విధంగా చేసుకోండి, చూసుకోవాలి. మరి రెండు నాలుగు శక్తులు ఉంటూ ఏ ఒక్క శక్తి తగ్గిపోయినా రాజ్య అధికారాలలోకి రాజాలరు. అష్టశక్తులలోనూ సమానత ఉండాలి మరియు ఒకే సమయంలో ఎనిమిది శక్తులు ప్రత్యక్షంగా ఉండాలి. సహన శక్తి నూరు శాతం ఉంది కానీ నిర్ణయ శక్తి అరవై శాతం లేక యాభై శాతం ఉంది అని కాదు. అన్నింటిలోనూ సమానత కావాలి, అనగా శాతం పూర్తిగా ఉండాలి. అప్పుడే సంపూర్ణ రాజ్య సింహాసనానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడేమవుతారు చెప్పండి? ఎనిమిది లక్ష్మీ నారాయణుల యొక్క రాజ్యము లేక సింహాసనానికి అధికారులుగా అవుతారా?
విదేశీ ఆత్మలలో ఉత్సాహ ఉల్లాసాలు బాగున్నాయి. పిల్లలు ధైర్యాన్ని ఉంచితే బాబా సహాయం చేస్తారు. హై జంప్ తీసుకునే ఉదాహరణగా అవ్వవచ్చు, కానీ ఈ విషయాలన్నీ ధ్యానంలో ఉంచుకోవాల్సి ఉంటుంది, అనగా గమనంలో ఉంచుకోవాలి. మీరు విశేష ఆత్మలు కావుననే రేసులో పరుగు తీసేవారు. ఇటువంటి ఉత్సాహ ఉల్లాసాలు కలవారు దూరంగా ఉంటూ కూడా సమీపంగా అనుభవం చేసుకునేవారు. ఇటువంటి ఆత్మలు కూడా తప్పక ఉన్నారు అని బాప్దాదా కూడా తెలుసు. ఇప్పుడు స్టేజ్ పై ప్రత్యక్షంగా మీ పాత్రను అభినయించండి. పురుషార్థాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. మొదటి నెంబర్ యొక్క విశేషత ఏమిటి? అదేవిధంగా మీ యొక్క పురుషార్థం చేయాలి. ప్రతి కర్మలోనూ పైకి ఎక్కే కళ ఉండాలి. అచ్చా, ఆఫ్రికా పార్టీతో అందరూ తీవ్ర పురుషార్థులే కదా. తీవ్ర పురుషార్థము అనగా ఆలోచించగానే చేయడం. ఆలోచించడంలో మరియు చేయడంలో తేడా ఉండకూడదు. కొన్ని విషయాలలో ప్లానుని ఎన్నో తయారు చేస్తారు, కానీ ప్రాక్టికల్లో తేడా వచ్చేస్తుంది. కావున తీవ్ర పురుషార్థులు ఎవరైతే ఉంటారో వారు ఏ ప్లాన్ అయితే తయారు చేస్తారో అది ప్రాక్టికల్గా జరుగుతుంది. కావున మీరు ఇటువంటి పురుషార్థులేనా? పరాయి రాజ్యం ఉన్న కారణంగా మీ వైపుకు పరిస్థితులు ఎన్నో వస్తాయి. కానీ ఎవరైతే సదా బాబా తోడుగా ఉంటారో వారి ముందు పరిస్థితులు కూడా స్వస్థితి యొక్క ఆధారంపై పరివర్తన చెందుతాయి. పర్వతం లాంటి పరిస్థితి కూడా ఆవగింజలాగా మారిపోతుంది. ఎన్నోసార్లు ఈ విషయాలన్నింటినీ దాటి వెళ్ళినట్లుగా, ఇందులో క్రొత్త ఏమీ లేనట్లుగా అనుభవం అవుతుంది. క్రొత్త విషయాలైతే కంగారు పడాల్సి ఉంటుంది, కానీ మీకు క్రొత్తది ఏమీ లేదు. ఈ విధంగా అనుభవం చేసుకునేవారు సదా కమల పుష్ప సమానంగా ఉంటారు. నీరు క్రింద ఉంటుంది, కమలం పైన ఉంటుంది. అలాగే పరిస్థితి క్రింద ఉంటుంది, మీరు పైన ఉంటారు. క్రింది విషయం క్రిందే ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా విషయం వస్తే బాప్దాదా మనకు తోడుగా ఉన్నారు అని భావించండి. సర్వశక్తివంతుడి ముందు ఎంత పెద్ద పరిస్థితి అయినా చీమ సమానమైనదే. పరిస్థితి ఎలా ఉన్నా సరే ఎవరైతే బాబాకు చెందిన వారిగా అయ్యారో వారి యొక్క బాధ్యత బాబాదే. ఎక్కడ ఉంటారో, ఎలా ఉంటారో, ఏమి తింటారో అని ఆలోచించకండి. సత్యమైన హృదయానికి తండ్రి తోడుగా ఉంటారు. ఎప్పటి వరకు అయితే తండ్రి ఉంటారో అప్పటి వరకు పస్తులతో ఉండలేరు. భక్తులకి అనేక రకాలైన అనుభవాలు కలుగుతూ ఉంటాయి. వారు బికారులు, వారి కడుపు కూడా నిండుతుంది. మరి మీరు అధికారులు కదా, మీరు పస్తులతో ఎలా ఉండగలరు? కావున ఏమవుతుందో అని కొద్దిగా కూడా భయపడకండి. ఏదైతే జరుగుతుందో అది మంచే జరుగుతుంది. కేవలం ఎంతవరకు నిశ్చయం ఉంది అన్న చిన్న పరీక్ష కూడా వస్తుంది. పరీక్షలు కూడా జీవితం అంతా ఉండవు కదా, గంట లేకు రెండు గంటలు పరీక్షలు ఉంటాయి.
బాప్దాదా సదా తోడుగా ఉన్నట్టయితే పరీక్షను ఎదుర్కొనే సమయంలో ఒకే బలం, ఒకే విశ్వాసం ఉన్నట్లయితే అసలు ఏమీ లేనట్లుగా, జరగనట్లుగానే దానిని దాటివేస్తారు. స్వప్నంలో జరిగిన విషయం మేల్కొన్న తర్వాత సమాప్తం అయిపోయినట్లుగా ఇది కూడా పెద్ద రూపంలో కనిపించినా నిజానికి అదేమీ లేదు. మరి మీరు ఇంతటి నిశ్చయ బుద్ధి కలవారేనా? ప్రతి ఒక్కరి మస్తకం పైన విజయం యొక్క తిలకం దిద్దబడి ఉంది. కావున ఇటువంటి విజయ తిలకధారులైన ఆత్మల యొక్క ఓటమి ఎలా జరగగలదు? ఎంతో కష్టపడి వచ్చారు, పరిస్థితిని దాటి వచ్చారు. కావున బాప్దాదా కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. ఇది కూడా డ్రామాలో ఉంది. ఏ విధంగా స్టీమర్ మునిగిపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క వైపుకు వెళ్ళిపోతారో అలాగే ఇక్కడ కూడా ద్వాపరయుగం నుండి అందరూ తప్పిపోయారు. కొందరు విదేశాలలోకి, కొందరు దేశంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు బాబా చెల్లా చెదురైన పిల్లలను ప్రోగు చేస్తున్నారు. ఇప్పుడు ఇక నిశ్చింతగా ఉండండి, ఏది జరిగినా సరే అది ముందు బాబా ముందుకు వెళ్తుంది. మీరు మహావీరులే కదా. బట్టి మధ్యలో పిల్లి కోనలు సురక్షితంగా ఉన్నాయి అన్న కథ విన్నారు కదా. ఏమి జరిగినా సరే మీరు సురక్షితంగా ఉంటారు. కేవలం మాయా ప్రూఫ్ యొక్క దుస్తులు ధరించి ఉండాలి. ఉన్నాయా మీ జతలో మాయా ప్రూఫ్ దుస్తులు? విమానంలో కూడా ఎమర్జెన్సీలో కూడా ఏదైనా జరిగితే ఈ డ్రెస్సు ధరించండి అని ఇస్తారు. కావున మీకు చాలా సహజమైన సాధనం ఇక్కడ లభించింది. ఒక్కొక్క రత్నం ఎంతో విలువైనది. ఎందుకంటే రత్నాలు విలువైనవి కాకపోతే కోట్లాది మందిలో ఏ ఒక్కరిగానో మీరు ఎలా వస్తారు? ఇంకొక పార్టీ వారితో బాబా చెప్తున్నారు, ఎవరిని పొందేందుకు ప్రపంచమంతా తపిస్తుందో వారు నన్ను తన వారిగా చేసుకున్నారు. ఒక్క క్షణం యొక్క దర్శనం కొరకు ప్రపంచం తపిస్తోంది. ఇలా భావించండి. కానీ మీరు స్వయం పిల్లలుగా అయిపోయారు. కావున ఎంతటి నశ, ఎంతటి సంతోషం ఉండాలి. సదా మనస్సు సంతోషంలో నాట్యమాడుతూ ఉండాలి. వర్తమాన సమయంలోని సంతోషం యొక్క ఈ నాట్యానికి గుర్తు చిత్రంలో కూడా చూపిస్తారు. కృష్ణుణ్ణి ఎల్లప్పుడూ నాట్యం ఆడుతున్న భంగిమలో చూపిస్తారు కదా. ఇంకొక పార్టీతో ఏ విధంగా బాబా వంటి వారు ఎవరూ లేరు, అలాగే మీ భాగ్యవంతులు, మీలాంటి భాగ్యవంతులు కూడా ఇంకెవ్వరూ లేరు. అచ్చా, ఎవరైతే చేరుకోలేకపోయారో వారికి కూడా ఎంతో ప్రియ స్మృతులనివ్వండి. బాప్దాదా యొక్క స్నేహము తప్పకుండా సమీపంగా తీసుకొస్తుంది. అమృతవేళ లేచి బాబాతో ఆత్మిక సంభాషణ చేస్తే అన్ని పరిస్థితులకు స్పష్టమైన సమాధానం కనిపిస్తుంది. ఏమి జరిగినా దానికి సమాధానం ఆత్మిక సంభాషణలో లభిస్తుంది. మధుబన్ వరదాన భూమి నుండి విశేషంగా ఈ వరదానాన్ని తీసుకుని వెళ్ళండి. తద్వారా ఇతర లిస్టు కూడా లభిస్తాయి.
మీ బరువుని ఎత్తుకోవడానికి బాబా కూర్చున్నప్పుడు మరి మీరెందుకు ఎత్తుతున్నారు? ఎంత తేలికగా ఉంటారో అంతగా పైకి ఎగురుతూ ఉంటారు. తేలికగా అవ్వడం ద్వారా ఉన్నతమైన స్థితి ఎలా ఏర్పడుతుందో అనుభవం చేసుకుంటారు. ఇంకొక గ్రూప్తో బాబాను తెలుసుకున్నారు, పొందారు. ఇంతకన్నా గొప్ప భాగ్యం ఇంకేది ఉండదు. ఇంట్లో కూర్చొని మీకు బాబా లభించారు. పిల్లలు మేల్కొనండి అని బాబాయే వచ్చి మేల్కొల్పారు కదా. ఏ దేశంలో ఉన్నా సరే స్థితి మటుకు సదా బాబా తోడుగా ఉండే విధంగా ఉండాలి. దేశం నుండి దూరంగా ఉన్నా కానీ బాబా తోడుగా ఉండేవారు, అతి సమీపంగా ఉండేవారు. కుమారీలు నిర్విఘ్నంగా ఉన్నారు. ఎందుకు? సేవ కొరకు. డ్రామాలో ఇది కూడా ఒక లిఫ్టే. ఈ లిఫ్ట్ ద్వారా లాభాన్ని పొందాలి. సేవ ద్వారా ఎంతెంతగా మీ సమయమును ఈశ్వరీయ సేవలో ఉపయోగిస్తూ ఉంటారు, అంతగా లౌకిక సేవ యొక్క సహయోగం కూడా లభిస్తుంది. అది బంధనంగా ఉండదు. కుమారీలు అంటే బాబాకి ఎంతో ప్రేమ. ఎందుకంటే ఏ విధంగా బాబా నిర్బంధనులు, అలాగే కుమారీలు కూడా నిర్బంధనులే. కావున వారు బాబా సమానమైన వారు అయ్యారు కదా. అచ్చా, ట్రినిడాడ్ గయానా వారితో వరదాన భూమిలోకి వచ్చి అనేక వరదానాలతో స్వయాన్ని సంపన్నంగా చేసుకున్నారు. మధువనము సంపాదనతో జోలెను నింపుకునే స్థానం. మధువనానికి రావడం అనగా స్వయాన్ని వర్తమానము మరియు భవిష్యత్తు కొరకు అధికారులుగా తయారు చేసుకునే స్టాంపు వేసుకోవడం. అధికారిగా అయ్యేందుకు సాధనం మాయ యొక్క ఆధీనతను వదలడం. కావున మీరు అధికారులే కదా. అచ్చా, కెనడా వారితో. కెనడా వారు ఎన్ని రత్నాలను వెలికి తీశారు? సంఖ్య లేకపోయినా క్వాలిటీ అయితే ఉంది కదా. ఒక దీపంతో దీపమాల తయారైనట్లుగా ఒక్కరి ద్వారా ఇంతమంది తయారయ్యారు కదా. కావున ప్రతి ఒక్కరూ నేను ఒక్కడిని అనేకులకు సందేశమునిచ్చి మాలను తయారు చేయాలి అని భావించాలి. సంపర్కంలోకి వచ్చి వారికి బాబా యొక్క పరిచయముని ఇస్తూ ఉన్నట్లయితే ఎవరో ఒకరు వెలువడతారు. ఎవరు వెలువడడం లేదు అని ధైర్యాన్ని కోల్పోకండి, తప్పక వెలువడతారు. కొన్ని భూములు ఆలస్యంగా ఫలంని ఇస్తాయి, కొన్ని త్వరగా ఇస్తాయి. కావున డ్రామా అనుసారంగా ఎక్కడ సేవకు నిమిత్తులైనా తప్పకుండా ఎవరు రత్నాలు ఉన్నారు కావుననే అక్కడ నిమిత్తులయ్యారు. ఇప్పుడు మేము సేవ యొక్క ప్రమాణాన్ని ఇవ్వాలి అన్న లక్ష్యాన్ని శక్తిశాలిగా ఉంచుకోండి. అప్పుడు సఫలత తప్పక లభించి తీరుతుంది. లెస్టర్ వారితో సదా అతీంద్రియ సుఖంలో ఊగుతూ ఉన్నారు కదా. తండ్రి లభించారు, సర్వము లభించింది. ఈ స్మృతి ద్వారా అతీంద్రియ సుఖం యొక్క అనుభూతి దానంతట అదే కలుగుతుంది. దుఃఖం అంటే ఏంటో తెలియని విధంగా దుఃఖం యొక్క నామరూపాలే లేకుండా ఉంటుంది. భవిష్యత్తులో దుఃఖము మరియు అశాంతి యొక్క జ్ఞానం ఏ విధంగా ఉండదో అలాగే ఇప్పుడు కూడా దుఃఖము అశాంతి యొక్క ప్రపంచమే వేరు అని అనుభవం చేసుకుంటారు. వారు కలియుగం వారు, మీరు సంగమయుగం వారు. సంగమయుగం వారి వద్ద దుఃఖము అశాంతుల యొక్క నామరూపాలే ఉండవు. దుఃఖితులను చూస్తే దయ కలుగుతుంది. దుఃఖం యొక్క అనుభవాన్ని ఎంతో కాలంగా చేశారు. ఇప్పుడు సంగమయుగం అతీంద్రియ సుఖంలో ఉండే సమయం. ఈ అనుభవం సత్యుగంలో కూడా ఉండదు. సమయాన్ని బట్టి లాభాన్ని పొందండి. ఇది అతీంద్రియ సుఖాన్ని పొందే సీజన్ కావున సీజన్లో పొందకపోతే మరి ఇంకెప్పుడు పొందుతారు? బాబా యొక్క స్మృతియే ఊయల. ఈ ఊయలలోనే ఊగుతూ ఉండండి, దీనికన్నా క్రిందికి రాకండి. లెస్టర్ వారు కూడా సేవలో ముందు నెంబర్లో ఉన్నారు. లండన్లో లెస్టర్ యొక్క మహిమ కూడా బాగుంది. దయార్ద్ర హృదయులు వారు తమ తోటి వారిని పెంచుతున్నారు. కుమారులు, కుమారీలు, యుగలులు అందరూ బ్రాహ్మణులే కనిపించాలి. వృద్ధి నొందుతున్నారు, రిజల్ట్ బాగుంది, కానీ ఇంకా పెంచండి. సంఖ్య ఎంతగా పెరిగిపోవాలి అంటే ఎక్కడ చూసినా బ్రాహ్మణులే బ్రాహ్మణులు కనిపించాలి. మారిషస్ సదా స్వయం బాబా ద్వారా సర్వప్రాప్తులతో సంపన్నంగా భావిస్తున్నారా? ఏ విధంగా బాబా సాగరులో అంటే సంపన్నులు, అలాగే స్వయాన్ని కూడా సంపన్నంగా భావిస్తున్నారా? సంపన్నంగా లేనట్లయితే మాయ యొక్క యుద్ధం ఏదో ఒక రూపంలో జరుగుతూ ఉంటుంది. సంపన్నులు అనగా మాయాజీతులు. సంగమ యుగంలోనే మాయాజీతులుగా అయ్యే విషయం ఉంటుంది, కానీ సత్యుగంలో ఉండదు. మాయాజీత్ అన్నది వర్తమాన సమయం యొక్క టైటిల్. దానిని ఇప్పుడే అనుభవం చేసుకోవాలి. ఎంత లగన్ ఉంటే అంతగా నిర్విఘ్నులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.